Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? ప్రతి శుక్రవారం మంగళవారం అమ్మవారి గురించి కానీ అమ్మవారి పూజల గురించి కానీ మనం తెలుసుకుంటాం కదా. అయితే నేను ఈ వారం ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, శ్రావణ మాసం మొదలవుతుంది కదా శుక్రవారం నుంచి. శ్రావణ మాసం మొదలయ్యేలోపు మనమంతా ఇంటి పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకొని మనం ఇంటినంతా పరిశుభ్రంగా చేసుకుంటే మనం ఈ నెల చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవడానికి మనకి చాలా సమయం ఉంటుంది. లక్ష్మీదేవికి కావాల్సింది మనకి మంచి మనసు, అలాగే ఇంటి పరిశుభ్రత, కల్మషం లేని మనసు. ఆ తల్లి చూసేది అవి రెండే. పరిశుభ్రంగా ఉండడం కూడా తల్లి చక్కగా చూసుకుంటుంది. అయితే నేను ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, శ్రావణ మాసంలో నెల మొత్తం ఎంత బాగా పూజ చేసుకుంటే అంత బాగా కలిసి వస్తుందండి మనకి. మనం ఏం చేస్తాము, అమ్మవారికి ప్రతిరోజు ఇలాగే పూలతో అలంకరించుకుంటూ ఉంటాం కదా అమ్మవారికి. అలాగా శ్రావణ మాసంలో ఏంటి మనకి ఏమంటారు, శ్రావణ మాసంలో మంగళవారాలు శుక్రవారాలు ప్రత్యేకంగా గౌరీదేవి ఆనవాయితీ ఉన్నవారు గౌరీదేవి మంగళగౌరి వ్రతాలు చేసుకుంటారు. మనకు అలా ఆనవాయితీ లేని వాళ్ళు మనం గౌరీదేవిని పెట్టుకొని ఆ రోజు చక్కగా పూజ చేసుకోవచ్చు. గౌరీదేవిని మనం చేసుకొని మామూలుగా మనం కుంకుమ పూజ చేసుకోవచ్చు శ్రావణ మంగళవారం కాబట్టి. అట్లా దానిలో తప్పేం లేదు కదా. అయితే ప్రతి శుక్రవారం మనం యథావిధిగా శ్రావణ శుక్రవారాలు చేసుకుంటాం. అయితే నెల మొత్తం మనం ఏం చేయాలంటున్నా అంటే, ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తాం కదా, సాయంత్రం సంధ్యా సమయంలో తప్పకుండా దీపం వెలిగించి కనకధార స్తోత్రం మాత్రం తప్పకుండా చదవండి. అదే ఆర్థిక సమస్యల్ని తప్పకుండా పోగొడుతుందండి. మన ఆరోగ్యం బాగున్నా, మన ఇంట్లో ఏ చికాకులు లేని వల్ల మనం ఆర్థికంగా చాలా స్థిమితంగా ఉండాలి కాబట్టి తప్పకుండా మనము కనకధార చదవడం అంటే అందరికీ రాకపోవచ్చు, నేర్చుకోవాలి. నేర్చుకొని బాగా చదివితే మనకి వచ్చేస్తుంది. ఆడియో పెట్టుకొని చదువుకోవచ్చు. 1-2 సార్లు ఒక శ్లోకాన్ని 3 సార్లు చదువుకోవచ్చు. అట్లా కనకధార చదువుకోండి. కనకధారలో <clears throat> మొదటి నుంచి లాస్ట్ శ్లోకం వరకు కూడా ఎన్నో అర్థపూరితమైన, ఎన్నో మనకి ప్రయోజకరమైనవే ఉన్నాయి. అయితే నేను ఉదాహరణకు ఒక శ్లోకం గురించి చెప్తా. దుష్కర్మ కర్మ మపనీయ చిరాయి దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ. అంటే పోయిన జన్మలో చేసిన పాపకర్మలన్నిటినీ ఈ జన్మలో తీసివేసేసి మాకు కనకధార అనే వర్షాన్ని, అంటే ధనము అనే వర్షాన్ని కురిపించి చేయి తల్లి. తెలిసి తేలిక చేసిన పాపకర్మాలన్నిటినీ పోయిన జన్మలోవి మా దగ్గరికి రానివ్వకు అని ఈ శ్లోకం యొక్క అర్థం అండి. అయితే ఈ శ్లోకము అదే ప్రతి శ్లోకంలో ఒక్కొక్కటి ఆ తల్లిని వర్ణిస్తూ, మళ్ళీ ఆ వర్ణించడంతో నారాయణ్ణి సేవిస్తూ, అలా అమ్మని నాన్నని ఇద్దరిని తలుచుకుంటూ చేయడం వల్ల కనకధార శంకరాచార్యులు వారు కనకధార స్తోత్రాన్ని ఎట్లా రచించారంటే అందరికీ ఉపయోగపడే రీతిలో అర్థపూరితంగా వర్ణించారు. ఆయన అమ్మవారి యొక్క రూపాన్ని కానీ అనవచ్చు, ఆవిడ కరుణని కానీ కావచ్చు, అర్థపూరితంగా వర్ణించారు. తప్పకుండా కొంచెం కష్టం అనిపిస్తుంది కావచ్చు, ఆడియో పెట్టుకొని నేర్చుకొని మాత్రం తప్పకుండా కనకధార స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. ప్రతిరోజు సాయంత్రం సంధ్యాదీపం పెట్టి చదవండి. మీరు ఆ కనకధార చదివిన తర్వాత వెంకటేశ్వర స్వామిది ఏదో ఒక శ్లోకం చిన్నది, ఏ వజ్రకవచం కావచ్చు, శ్రీ వెంకటేశ్వర వజ్రకవచం కావచ్చు. నేనైతే శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం చేసుకుంటాను. అలాగ తప్పకుండా చేసుకోండి. మీకు ఇంకెవరికన్నా తెలియని వాళ్ళకు కూడా, ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళకి కనకధార స్తోత్రం గురించి తెలియచేయండి. అదండి. ఇంకా వచ్చే వారం నుంచి శ్రావణ మాసం కాబట్టి మనందరం తప్పకుండా బిజీ బిజీగా ఉంటాం ఆడవాళ్ళం. తప్పకుండా అందరూ అమ్మవారికి బాగా శ్రావణ మాసం మొత్తం పూజలు చేసుకొని అమ్మవారికి కరుణ కటాక్షాలకి దగ్గర అవ్వండి. ఇంకా కొత్త విషయాలే అమ్మవారి గురించి ప్రతి శుక్రవారం మంగళవారం అమ్మవారి గురించి తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉండి తీరుతాయి.